మీ విద్యాభ్యాసం గురించి చెప్పండి. అలాగే ఈ స్టడీ గురించి చెప్తూ అసలు రాజకీయాలు ఎందుకు? ఇప్పుడు రాజకీయ రొంపి అంటారు. ఒకప్పుడు ఎవరమైనా సరే కుటుంబ నేపథ్యంలో చుట్టాలింటికి పోయినా చిన్నప్పుడు మీరు ఏమవుతారు అంటే కలెక్టర్ అవుతాను, లేకపోతే ఐఏఎస్, మన ఐపీఎస్ అవుతాను, లేదంటే ఏదో గవర్నమెంట్ ఉద్యోగం లేదో ఏదో ఒకటి చేసుకొని బతుకుతాం. కానీ ఓన్లీ రాజకీయాలకు రావడానికి మీకేంది? అన్నిటికంటే ముందు హిందుత్వ ఓట్లను చీల్చడానికే సరాపు తులసి మేడం గారు ఈ రాజకీయ లోకి జొరబడి అంటే హిందువులను వేరే ప్రధాన పార్టీని గెలవకుండా చేస్తున్నారని ఆరోపణ మీపై ఉన్నది, అంటే మీ పార్టీ పైన. అది మహిళలు అందులో హైదరాబాద్ పార్లమెంటుని ఎంచుకోవడానికి కారణం.
ముఖ్యంగా మీరు అడిగిన దానికి నా ఎడ్యుకేషన్ అంతా బీకామ్ కంప్యూటర్స్ చేశానండి నేను. అకౌంటింగ్ ప్యాకేజెస్ అన్నీ నేర్చుకున్నాను నేను. జాబ్ ఆపర్చునిటీస్ అవి వచ్చాయి. కుటుంబంలో నేను కొన్ని రోజులు జాబ్ కూడా అలా చేశాను. కానీ ఫస్ట్ నుంచి కూడా నాకు సోషల్ సర్వీస్ అంటే చాలా ఇష్టం అండి. ఎవరైతే ఆశించి నన్ను హెల్ప్ అడుగుతారో వాళ్ళకి నేను అయినంత సహాయం చేస్తాను నేను. ఇప్పుడు మీరు అన్నట్టు ఇప్పుడు బీజేపీ ఓట్లు చీలుస్తున్నారు, బీజేపీ అని కాదు ఏ పార్టీ అయినా హిందువుల ఓట్లు చీలుస్తున్నారు అన్నదానికి అలా ఏం లేదు సార్. ఇప్పుడు ఎవరు పార్టీ వాళ్ళది, ఎవరి మేనిఫెస్టో వాళ్ళది, ఎవరి అజెండా వాళ్ళది. చీల్చడం అంటూ దీంట్లో ముఖ్య ఉద్దేశం కాదు. మా అజెండాతో మేము ముంగటికెళ్తున్నాము. చాలామంది ప్రజలు కూడా మమ్మల్ని ప్రోత్సహించారు. మీ ఆశయాలు బాగున్నాయి, నిజంగా అర్హులున్న వాళ్ళకి మీరు ఏది చూడకుండా, ఇప్పుడు ఒక మతం కాదు, కులం కాదు, మీరు ఏది చూడకుండా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మీరు ఉచిత విద్య, ఉచిత వైద్యం మెయిన్ మీరు కల్పిస్తున్నారు కాబట్టి మిమ్మల్ని నేను బాగా ఆదరిస్తున్నాము అని చెప్పి పబ్లిక్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలా ఏం లేదు సార్, నేను దీనికి అదే ఆన్సర్ ఇస్తాను నేను.
వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మీ బిడ్డను కానీ మీ కొడుకును కానీ ఎక్కడైనా నిలబెట్టే ఆలోచన ఉందా?
లేదండి, అలా బిడ్డని కొడుకుని ఏం లేదు. ఫస్ట్ నన్ను ముంగటికి నడిపించండి, మీరు నన్ను సపోర్ట్ చేయండి, మనం అందరం కలిసి సాధిద్దాం, ముందుకెళ్దాం, మనకేం కావాలో మనమే పోరాడదాం.
Thank you.